సీఎం చంద్రబాబు సీమకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ను తరలించరాదంటూ డిమాండ్ చేశారు. ఇప్పటికే కర్నూలు జిల్లా అన్ని విధాలుగా నష్టపోయిందన్నారు. జగన్ తీసుకువచ్చిన సంస్థలను చంద్రబాబు తరలిస్తున్నారని, ఇక కేంద్రాన్ని ఒప్పించి కర్నూలుకు లా వర్సిటీని తెచ్చారంటూ తెలిపారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కర్నూలుకు నష్టం చేస్తున్నారని, ప్రజా ఉద్యమాల ద్వారా కర్నూలు కాపాడుకుంటామన్నారు. ఇక అనంతరం కలెక్టర్ రంజిత్ భాషను కలిసి వినతిపత్రం అందజేశారు.
ఉన్నటువంటి హెచ్ఆర్ గాని, హ్యూమన్ రైట్స్ కమిషన్ గాని, అలాగే లోకాయుక్త, సిబిఐ కోర్టు, తర్వాత వక్ఫ్ ట్రిబ్యునల్, ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ అథారిటీ, ఇవన్నీ కూడా లా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదే కాకుండా సెంట్రల్ లా యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ చేసింది. ఏదైతే న్యాయ రాజధాని ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న దానికి ఏదైతే లీగల్ కి సంబంధించినటువంటి అన్ని ఇన్స్టిట్యూషన్స్ ను కర్నూలుకు తీసుకొని వచ్చి ఇక్కడ ఫంక్షనింగ్ కూడా స్టార్ట్ అయ్యి దాదాపు రెండు సంవత్సరాలు పైన అయింది. అటువంటిది ఈ రోజు ఉండేటువంటి అన్ని అమరావతి తీసుకుపోతాము, ఇక్కడ కర్నూలు జిల్లాకు అవసరం లేదంటే ముందే జిల్లా విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా పూర్తిగా వెనుకబడింది.